వన్ మంత్ అవుతుంది ఛానల్ డిలీట్ అయిపోవచ్చి. వాళ్ళే నా ఛానల్ని డిలీట్ చేశారు. ఎంకరేజ్ చెయ్యరు అని అనుకోని నేనైతే ఎవరికీ చెప్పలేదు. Hello dear family, welcome to my new channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి నా ఛానల్ ఇంట్రడక్షన్ అనమాట. ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది, థంబ్నైల్ చూసుంటారు కదా. నాది పాత ఛానల్ ఉండేదన్నమాట, itlu teluginti adapaduchu అని ఛానల్ ఉండేది మొన్నటి వరకు. మొన్నటి వరకు అంటే వన్ మంత్ అవుతుంది ఛానల్ డిలీట్ అయిపోవచ్చి. సో అది ఆ ఛానల్కి థర్టీ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. నేను ఈరోజు మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేసుకున్నాను గార్డెన్ గురించి. దాని రివ్యూ ఎలా వచ్చింది, దానికి వ్యూస్ అవి అని చూడడానికి ఈవినింగ్ ఓపెన్ చేశాను. నా ఛానల్ అయితే కనిపించలేదు నాకు. సో నేనైతే చాలా షాక్ అయిపోయాను, అసలు చాలా అప్సెట్ అయ్యాను. నేను పిల్లలు ఏమన్నా నా అకౌంట్ ఏమైనా డిలీట్ చేశారేమో ఫోన్లో అనుకున్నాను, కానీ youtube అకౌంట్ డిలీట్ అయిపోయిందని అనుకోలేదన్నమాట. youtube వాళ్ళే నా ఛానల్ని డిలీట్ చేశారు. యూట్యూబ్కి అగైనెస్ట్గా నేను ఎలాంటి వైలేషన్స్ క్రియేట్ అయ్యేలాగైతే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. మొత్తం నా ఓన్ కంటెంటే. అంటే నా గార్డెనింగ్ వీడియోస్ కానీ, లేదంటే నేను ఏమైనా చిన్న చిన్న ఆర్ట్ క్రాఫ్ట్స్ అట్లాంటివి, లేదంటే వేస్ట్ ఆఫ్ the waste నుంచి బాటిల్స్ గార్డెనింగ్ కోసం అట్లా డిజైన్ చేసుకున్నవి, అలాగే కొంచెం ఫుడ్ చిన్న ఎప్పుడో ఒక రెండు మూడు డైలీ వ్లాగ్స్ పెట్టాను అంతే. ఇంకా మిగిలిందంతా నా ఓన్ కంటెంటే. నేను ఎక్కడి నుంచి వేరే వాళ్ళ ఛానల్స్లో అవి పెట్టలేదు, అలాగే సినిమా మూవీ క్లిప్స్ అట్లాంటివి ఏమీ పెట్టలేదు. మొత్తం నా ఓన్ కంటెంట్ అనమాట. అసలు ఎందుకు డిలీట్ అయిందో అర్థం కాలేదు. మొత్తం నా ఓన్ కంటెంటే, మొత్తం వాయిస్ వాయిస్ కూడా నాదే అనమాట. ఎట్లాంటి కాపీ రైట్స్ కానీ కాపీ క్లైమ్స్ కానీ ఇప్పటి వరకు నా ఛానల్ మీద పడలేదు. అట్లాంటిది youtube డిలీట్ చేసేసరికి అసలు ఎట్లా ఎందుకు అని నాకైతే అర్థం కాలేదు. మేమైతే మళ్ళీ అపీల్ చేసుకున్నాము, కానీ తిరిగి అయితే రాలేదనమాట ఛానల్. సో చాలా డిసప్పాయింట్ అయ్యాను ఛానల్ పోయేసరికి. ఎందుకంటే నేను వన్ ఇయర్ టూ మంత్స్ పట్టింది నాకైతే ఆ ఛానల్ థర్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి ఇప్పుడిప్పుడే సక్సెస్ స్టార్ట్ అవుతుంది. మానిటైజేషన్ కూడా నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలి కదా మనకి మానిటైజేషన్ ఆన్ అవ్వడానికి. ఇంకొక టూ హండ్రెడ్ అవర్స్ వస్తే సరిపోతుంది, మానిటైజేషన్ కూడా ఆన్ అయిపోయేది. బేసిక్ మానిటైజేషన్ ఆన్ అయింది three hundred వా త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ది. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఇంకా టూ హండ్రెడ్ అవర్స్ వస్తే ఆన్ అయిపోయి ఉండేది. సో ఇంత మంచిగా సక్సెస్ వస్తుంది అని నేను హ్యాపీగా ఫీల్ అయ్యే లోపే ఇట్లా జరగడం అనేది నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. కొంచెం టైం పట్టింది నాకు తేరుకోవడానికి, అందుకే ఈ వన్ మంత్ టైం తీసుకున్నాను అనమాట నేను మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేయడానికి. యాక్చువల్లీ నేను ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికి చెప్పలేదు. ఓన్లీ మా హస్బెండ్కి నాకు తెలుసు అంతే కొత్తగా ఛానల్ పెట్టాను అని చెప్పి. ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ ఉంటారు కదా, మనల్ని ఎంకరేజ్ చేస్తారో చేయరో అని నాకు ఒక చిన్నపాటి భయం ఉండింది. ఎంకరేజ్ చెయ్యరు అని అనుకోని నేనైతే ఎవరికి చెప్పలేదు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఎంత ఉందో మనకి తెలియదు కాబట్టి మొత్తం నేనైతే నా వ్యూయర్స్ మీద సబ్స్క్రైబర్స్ మీద ఆధారపడి అయితే ఛానల్ పెట్టాను. నన్ను బాగానే ఆదరించారు. కొంచెం టైం పట్టింది, ఒక సిక్స్ మంత్స్ వరకు టైం పట్టింది. ఆ తర్వాత నుంచి ఛానల్ గ్రోత్ బాగుంది.
బావుంది అని అనుకునే టైంకి యాక్చువల్లీ నా షార్ట్ మా అక్కకి జనరల్‌గానే షార్ట్ రికమెండ్ అయిందంట నాది. సో, అది చూసి ఏంటిది కవితలా ఉంది అని చెప్పి ఆ షార్ట్ చూసి నా ఛానెల్ రివ్యూ చేసి అప్పుడు నాకు మెసేజ్ పెట్టింది. నా ఛానెల్ స్క్రీన్ షాట్స్ అవన్నీ నా దగ్గరున్నాయి. నేను మీకు వీలుంటే పెడతాను పక్కన. అప్పుడు అడిగిందనమాట. "నువ్వు ఛానెల్ పెట్టావా? మాకెందుకు చెప్పలేదు" అని చెప్పి. సో, అట్లా నేను ఎవరి ఎవరి సపోర్ట్ తీసుకోకుండానే పెట్టుకున్నాను. మంచిగా గ్రోత్ అవుతున్న టైంలో అయితే డిలీట్ అయిపోయిందనమాట. సో, అక్కడి నుంచి తేరుకోవడానికి మా అక్కకి తెలిసిన తర్వాత ఛానెల్ ఇంట్లో అందరికీ చెప్పామింకా. దాము ఎలాగో ఒకరికి తెలిసింది కదా! అని చెప్పి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేశా అనమాట అప్పుడు వీడియోస్. అప్పుడు నాకొచ్చేసి twenty eight point five plus ఉన్నారు subscribers. Twenty eight point five K subscribers ఉన్నారనమాట. అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళకి తెలిసిన రెండు మంత్స్‌కి నా ఛానెల్ అయితే డిలీట్ అయిపోయిందనమాట. అసలు ఇంకా నేనైతే ఫుల్ డిప్రెషన్‌లోకెళ్ళిపోయాను. ఆహ్, అందరికీ తెలిసాక ఇలా జరగడం అనేది కొంచెం నాకు బాధ అనిపించింది. ఇప్పుడైతే నవ్వుతున్నాను గానీ, ఆ పోయిన మూమెంట్‌లో అయితే నేనసలు తేరుకోలేకపోయా అనమాట. అందుకే చాలా టైం తీసుకున్నాను ఇప్పటి వరకు. సో, అందుకనే ఇప్పుడు నేను మళ్ళీ కొత్త ఛానెల్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సేమ్ ఇందులో గూడా ఏంటి అనంటే నేను కు కుకింగ్ వీడియోస్ కానీ, నా వ్లాగ్స్ కానీ, గార్డెనింగ్‌కి సంబంధించినవి, లేదంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇట్లాంటివి నాకొచ్చింది ఏ ఏదైతే ఉందో నేను అదైతే షేర్ చేస్తా ఉంటాను. సో, మీకెవరికైనా గనక నా ఛానెల్ నచ్చి, నా వీడియోస్ నచ్చితే గనక లైక్ చేసి ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతకు ముందులానే నా ఛానెల్‌ని ఆదరిస్తారని కోరుకుంటూ, మీ మీద భారం వేసి నేను మళ్ళీకైతే కొత్త ఛానెల్ స్టార్ట్ చేస్తున్నాను. So, this is the my first video. Actually నేను వినాయక చవితికి పెడదాం అనుకున్నాను. కానీ నాకప్పుడు కుదరలేదు. సో, ఇప్పుడు మళ్ళీ వినాయకుడి బ్లెస్సింగ్స్ ఉండాలి నా ఛానెల్ మీద. నా ఛానెల్ ఫాస్ట్‌గా గ్రోత్ అవ్వాలి ఈసారి. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలని కోరుకుంటూ ఈ ఛానెల్‌ని అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అలాగే నన్నెవరైనా చూసి ఇంతకుముందు పాత ఛానెల్‌లో వాళ్ళు ఎవరైనా ఫాలో అయ్యి నన్ను చూసిన వాళ్ళుంటే ఈ వీడియో చూస్తున్నట్లయితే గనక నాకొక కామెంట్ చేయండి. మీరు నాకు తెలుసక్క అనో లేకపోతే ఏదో ఒకటి. నా ఛానెల్‌ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి వీడియో. మీకు ఎవరికైనా జెన్యూన్‌గా నా ఛానెల్‌ని సబ్స్ సపోర్ట్ చేయాలి అని అనుకుంటే గనక కంపల్సరీ నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, so, bye. Thank you so much అండి ఫర్ వాచింగ్ my video.